అపార కరుణామయుడు పరమ కృపాశీలుడు అయిన Allah పేరుతో. నా ఈ చిన్న ప్రయత్నంలో పొరపాట్లు జరిగితే Allah ను క్షమించమని వేడుకుంటున్నాను.
قال إنه يقول إنها بقرة لا ذلول تثير الأرض ولا تسقي الحرث ولا تسقي الحرث مسلمة لا شية فيها. قالوا الآن جئت بالحق فذبحوها فذبحوها وما كادوا يفعلون.
ఐదు నంబర్ సెవెంటీ వన్. దానికి అతను ఆ ఆవు పనిచేసేది, దుక్కి దున్నేది, సేద్యపు పనిలో ఉపయోగపడేది అయి ఉండకూడదు. ఇంకా అది ఆరోగ్యవంతమైనదై ఎటువంటి మచ్చలు లేకుండా ఉండాలి అన్నది Allah ఆజ్ఞ అని చెప్పాడు. దానికి వారు, నువ్వు ఇప్పుడు సరిగ్గా చెప్పావు, మాకిప్పుడు అర్థమయ్యింది అన్నారు. అసలు వారు ఆదేశ పాలనకు ఏమాత్రమూ సుముఖంగా లేరు. ఎట్టకేలకు మాట విని ఆవును జిబహ చేశారు. ఆవును బలి ఇవ్వమని మాత్రమే వారికి చెప్పడం జరిగింది. ఏ ఆవునైనా సరే వారు జిబహ చేసి ఉంటే దైవాదేశ పాలన జరిగిపోయేది. కానీ ఇస్రాయేల్ వంశస్థుల పెంకితనాన్నే చూడండి. వాళ్ళు చెయ్యమన్నది చేసే బదులు నానా రకాలుగా ప్రశ్నించి లేనిపోని ఇబ్బందులకు అవకాశం కల్పించారు. Allah కూడా వారి కోసం వ్యవహారాన్ని మరింత జటిలం చేశాడు. అందుకే ధర్మావలంబన విషయంలో సూక్ష్మాతి సూక్ష్మమైన అంశాలలోకి తలదూర్చి చిక్కుల్ని కొని తెచ్చుకోరాదని, సరళ మార్గాన్ని అనుసరించడమే శ్రేయస్కరమని చెప్పబడింది.
وإذ قتلتم نفسا فادارأتم فيها والله مخرج ما كنتم تكتمون.
ఆయత్ నంబర్ సెవెంటీ టూ. జ్ఞాపకం చేసుకోండి, మీరు ఒక వ్యక్తిని హత్య చేసి ఆ విషయంలో పరస్పరం విభేదించుకోసాగారు. కానీ మీ గుట్టును Allah రట్టు చేయాలనే నిర్ణయించుకున్నాడు.
ఈ హత్యోదంతం మూలంగానే ఆవును బలి ఇవ్వమని ఇస్రాయేల్ సంతతిని ఆజ్ఞాపించడమయ్యింది. ఈ విధంగా Allah హత్యారహస్యాన్ని బట్టబయలు చేశాడు. నిజానికి ఈ హత్య రాత్రి చీకటిలో గుట్టుచప్పుడు కాకుండా చేశారు. భావం ఏమిటంటే, సత్కార్యమైన దుష్కార్యమైన మీరు దాన్ని ఎంత గప్చిప్గా పకడ్బందీగా చేసినా అది Allah కు తెలియకుండా ఉండదు. దాన్ని ప్రజల ముందు తెచ్చే శక్తి Allah కు ఉంది. అందుకే ఏకాంతంలో ఉన్న, నలుగురిలో ఉన్న నిత్యం మంచి పనులు మాత్రమే చేస్తూ
ఉండండి.
ఎప్పుడైనా అవి బహిర్గతం అయి ప్రజల సమక్షంలోనికి వచ్చేసినా నలుగురిలో నవ్వుల పాలు కావలసిన పరిస్థితి ఏర్పడదు. పైగా ఇనుమడిస్తాయి. చెడు పనిని ఎంత గుట్టుగా చేసినా సరే ఏదో ఒక సందర్భంలో అది రట్టయ్యే ప్రమాదం ఉంది. దాని మూలంగా చివరికి మిగిలేది పరాభవమే సుమా.
فقلنا اضربوه ببعضها كذلك يحيي الله الموتى ويريكم آياته لعلكم تعقلون.
ఆయత్ నెంబర్ సెవెంటీ త్రీ. కనుక ఈ ఆవు మాంసపు ముక్కనొకదాన్ని హతుని దేహానికేసి కొట్టండి, అతడు లేచి నిలబడతాడు అని మేము అన్నాము. ఈ విధంగా Allah మృతులను బ్రతికించి తన నిదర్శనాలను చూపుతున్నాడు, మీరు ఇకనైనా బుద్ధిగా మసులుకోవాలని. చచ్చిపోయిన వ్యక్తిని తిరిగి బ్రతికించడం ద్వారా Allah ప్రళయ దినాన మనుషులందరినీ తిరిగి లేపుతానన్న తన మాటను సూచనప్రాయంగా తెలియజేస్తున్నాడు. ప్రళయ దినాన దేవుడు చనిపోయిన వారిని మళ్ళీ బ్రతికిస్తాడన్న విషయంపై తిరస్కారులు సదా ఆశ్చర్యాన్నే వెలిబుచ్చారు. అందుకే Allah Quran లో పలు చోట్ల పలు విధాల ఈ విషయాన్ని వారి ముందుకు తీసుకువచ్చాడు. ఈ ఒక్క బకరా సూరాలోనే Allah దీనికి సంబంధించిన ఐదు ఉపమానాలు ఇచ్చాడు. ఒకటి, ఈ సూరాలోని యాభై ఆరవ ఆయతు. రెండు, మీరు చదువుతున్న ఈ ఆయతు. మూడు, రెండు వందల నలభై మూడవ ఆయతు. నాలుగు, రెండు వందల యాభై తొమ్మిదవ ఆయతు. ఐదు, ఆ తర్వాత వచ్చే ఆయతులో రెండు వందల అరవై హజరత్ ఇబ్రహీం అలైహిస్సలాం గారి నాలుగు పక్షుల సంఘటన.
ثم قست قلوبكم من بعد ذلك فهي كالحجارة أو أشد قسوة وإن من الحجارة لما يتفجر منه الأنهار وإن منها لما يشقق فيخرج منه الماء وإن منها لما يهبط من خشية الله وما الله بغافل عما تعملون.
డెబ్బై నాలుగవ ఆయతు. కానీ ఆ తరువాత మీ హృదయాలు కఠినమైపోయాయి. రాళ్ల మాదిరిగా కాదు, వాటికంటే కూడా కఠినంగా అయిపోయాయి. కొన్ని రాళ్లలో నుంచి అయితే సెలయేళ్లు ప్రవహిస్తాయి, మరికొన్ని రాళ్ళు పగలగా వాటి నుంచి నీరు చిమ్ముతుంది, మరికొన్ని Allah భయంతో కంపించి క్రింద పడిపోతాయి. మీ కార్యకలాపాల పట్ల Allah పరధ్యానంలో ఉన్నాడని అనుకోకండి. అంటే ఈ అద్భుతాలను చూచిన తరువాత కళ్ళ ముందరే చచ్చిపోయిన వ్యక్తి తిరిగి బ్రతికిన తాజా సంఘటనలను తిలకించిన మీదట కూడా మీ హృదయాలలో నిజదేవుని వైపు మరలాలన్న ఆలోచన ఇనాబత్ ఇలల్లాహ్ కానీ, పశ్చాత్తాప భావం కానీ, క్షమాపణలు కోరుకునే గుణం కానీ పెంపొందలేదు. పైపెచ్చు మీ గుండెలు రాతి గుండెలైపోయాయి, అంతకంటే కూడా కఠినం అయిపోయాయి. హృదయాలు కఠినంగా మారితే అది మానవ సమాజాల వినాశానికి ఆనవాలని గ్రహించాలి. హృదయాలు కఠినంగా మారాయంటే వాటిలో సత్యాన్ని అంగీకరించే, మంచిని స్వాగతించే గుణం నశించిందని భావం. ఈ దశకు చేరిన వారిని తీర్చిదిద్దే ప్రయత్నం ఎంతగా చేసినా ఆశించిన ఫలితం రాదు. అందుకే విశ్వసించిన వారిని ప్రత్యేకంగా తాకీదు చేయడం జరిగింది. పూర్వం గ్రంథం ఇవ్వబడిన ప్రజల మాదిరిగా విశ్వాసులు మారిపోకూడదు సుమా. ఒక సుదీర్ఘకాలం వారిపై గడిచిపోయాక వారి హృదయాలు కఠినమైపోయాయి. అల్ హదీద్ పదహారు. రాళ్ళు, శిలలు ఎంత కఠినంగా కరకుగా ఉన్నప్పటికీ వాటి ద్వారా వనగూడే ప్రయోజనాలు, అవి సైతం లోనయ్యే స్థితిగతులు వివరించబడ్డాయి. దీన్ని బట్టి విదితమయ్యేదేమిటంటే రాళ్లకు సైతం ఒక రకమైన గ్రాహ్య శక్తి, స్పందన ఉన్నాయి. ఉదాహరణకు బనీ ఇస్రాయిల్ సూరాలో నలభై నాలుగవ ఆయతులో చెప్పబడినట్లు ఆయన పరిశుద్ధతను సప్తాకాశాలు, భూమి, భూమ్యాకాశాలలో ఉన్న సమస్తము కొనియాడుతున్నాయి. ఆయన స్తోత్రంతో పాటు ఆయన పవిత్రతను కొనియాడనటువంటిది ఏదీ లేదు. కానీ మీరు వాటి స్తుతిని అర్థం చేసుకోలేరు. మరిన్ని వివరాల కోసం బనీ ఇస్రాయిల్ Surah నలభై నాలుగవ ఆయతుకు గల పాద సూచికను చూడండి.